మరి ఎక్సర్సైజ్ కొంతమంది చేయకుండా డైట్ చేస్తూ ఉంటారు. డైట్ కూడా వెయిట్ లాస్కి యూజ్ అవుతుంది అని ఫీల్ అవుతూ ఉంటారు. అది ప్రాక్టికల్గా కూడా చాలా వరకు ప్రూవ్ అయిన విషయాలు మనం చూసాం కూడా. సో మరి ఎక్సర్సైజ్ చేస్తూ వెయిట్ లాస్ అవ్వడం బెటర్ అంటారా, డైట్ చేస్తూ వెయిట్ లాస్ అవ్వడం బెటర్ అంటారా?
మీరు ఇచ్చిన ఆప్షన్స్ ప్రకారం చూస్తే ఎక్సర్సైజ్ చేస్తూ వెయిట్ లాస్ అవ్వడమే బెటర్ ఆప్షన్ అండి.
ఓకే.
ఎందువల్ల అంటే షార్ట్ టర్మ్ వేరు, లాంగ్ టర్మ్ వేరు. షార్ట్ టర్మ్లో ఇప్పుడు డైట్ చేస్తూ వెయిట్ లాస్ చేయడం అనేది ఇనీషియల్గా కరెక్టే, ఎయిటీ పర్సెంట్ యాక్చువల్ డైట్ ద్వారానే వస్తుంది. డైట్ చేస్తాం, జస్ట్ బాడీ ష్రింక్ అవుతుంది అంతే.
ఓకే.
సో పొట్టలో ఉన్నటువంటి పొట్ట ఏరియాలో ఉన్నటువంటి ఫ్యాట్ తగ్గడం కానివ్వండి, ఇట్లాంటివి జరగవు. So so you lose fat, losing fat is very good, నేను కాదంటలే. కానీ ఎక్సర్సైజ్ చేసినప్పుడు ఏమవుతుందంటే మజిల్లో ఫ్యాట్ బర్నింగ్ అనేది కంటిన్యూస్గా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మీరు చూసుంటారు, ఎక్సర్సైజ్ మీరు ఎక్సర్సైజ్ చేశారో జిమ్కి వెళ్ళారు అనుకోండి, ఆ రోజు నొప్పులు ఏమి ఉండవు, తర్వాత రోజు వస్తుంది నొప్పి.
అవును.
తర్వాత రోజు కాళ్ళు పట్టేస్తాయి వాళ్ళందరికీ. డిఓఎంఎస్ అంటారు, డిలే ఆన్సెట్ మజిల్ సోర్నెస్ అంటారు. సో అంటే అర్థం ఏంటి, ఆ ఆల్మోస్ట్ రెండు రోజులు మూడు రోజుల దాకా కూడా మజిల్లో ఆ ఫ్యాట్ బర్నింగ్, ఎనర్జీ బర్నింగ్ జరుగుతుంది బేసికలీ.
ఓకే.
సో దానివల్ల ఏమవుతుంది, మీకు ఒక రోజు కాదు కంటిన్యూస్గా ఫ్యాట్ బర్నింగ్ జరుగుతూ ఉంటుంది మజిల్లో అనేది. అది మీరు డైట్ చేస్తున్న ద్వారా రాదు కదా. సో డైట్ is good, నేను కాదంటలేదు, but of course diet and exercise కలిపి ఉంటే ఇంకా మంచిది అనుకోండి. But still if you want weight reduction, fat తగ్గాలి అంటే exercises should be the better option.
Okay. మరి ప్రపంచం అంతా, ప్రపంచం కాకపోయినా మన భారతదేశంలో యోగాకి చాలా పెద్దపీట వేసేసారు సార్. ఆల్మోస్ట్ యోగా డేస్ అని చేసుకుంటున్నాం. మరి యోగా అసలు మంచిది కాదంటారా? యోగా ఏ స్థాయి వరకు మంచిది అంటారు?
సి ఇప్పుడు మన తిండి హ్యాబిట్స్ కానివ్వండి, ఇతర ఇప్పుడు యోగా కానివ్వండి, ఇవన్నీ మన కల్చర్లో భాగం అయిపోయాయి. సో అది యాక్సెప్టెడ్ అయిపోయింది బేసికలీ. ఇప్పుడు యోగా వల్ల బెనిఫిట్స్ లేవు అని నేను అంటలా. ఇప్పుడు సూర్య నమస్కారాలు, ఇప్పుడు యోగా అంటే హఠ యోగా అంటే సూర్య నమస్కారాలు అనుకోండి. సూర్య నమస్కారాలు నూట ఎనిమిది దాకా చేశారనుకోండి, అది బెనిఫిటే, అంత అంత ఎక్సర్సైజ్ గంట సేపు యోగా చేస్తే. So yoga comes to mild to moderate exercise. One hour of yoga చేయగలిగితే అప్పుడు వన్ అవర్ దాకా యోగా చేయగలుగుతున్నారు ఎవరన్నా?
ఎవరు చేయరు కదా.
చేయరు. ఇప్పుడు నూట ఎనిమిది సూర్య నమస్కారాలు చేస్తే క్యాలరీ బర్నింగ్ వస్తుంది, నూట ఎనిమిది సూర్య నమస్కారాలు చేయరు. సో ఇప్పుడు ఇప్పుడు మన తిండి గురించి కానివ్వండి, ఈ యోగా గురించి కానివ్వండి, మన కల్చర్లో భాగం అయిపోయాయి కాబట్టి అది యాక్సెప్టెడ్ కింద వచ్చింది. సో యోగా రియల్లీ ఎవరికి బెనిఫిషియల్ అంటే ఫ్లెక్సిబిలిటీ పెంచుతుంది అది.
ఓకే.
అది తప్పు నేను అంటలేదు, అవసరమే. ఎందు ఎందువల్ల అవసరము? ఇప్పుడు మన ఫంక్షనాలిటీ మన ఫ్లెక్సిబిలిటీ బట్టి ఉంటుంది. ఇప్పుడు వయసు పెరుగుతున్న కొద్దీ ఫ్లెక్సిబిలిటీ తగ్గిపోతూ ఉంటుంది. కింద పడింది అనుకోండి, ఎవరిని పిలిచి తీసుకురా అంటాం తప్ప మనం వంగి తీసుకునే అంత ఫ్లెక్సిబిలిటీ మనకు ఉండదు. అది ఎక్సర్సైజ్ ద్వారా కూడా చాలా వరకు రాదు, అది యోగా ద్వారా వస్తుంది.
ఓకే.
సో సో యోగాని పూర్తి కొట్టి పారడానికి లేదు, కానీ అదే ఎక్సర్సైజ్ సబ్స్టిట్యూట్ అనుకోవడం అనేది అమాయకత్వం. సో యోగా అవసరమే, ఫ్లెక్సిబిలిటీ పెంచుతుంది. ఎస్పెషల్లీ ఇప్పుడు యా యాభై ఏళ్ళు దాటిన వాళ్ళకి ఫ్లెక్సిబిలిటీ అవసరం కాబట్టి వాళ్ళు యోగా చేయడం మంచిదే. ఎక్సర్సైజ్ కానీ ఎక్సర్సైజ్ సబ్స్టిట్యూట్ కింద మాత్రం అనుకోవద్దు.
ఓకే, సో ఎక్సర్సైజ్ విషయానికి వస్తే ఎంతసేపు చేయడం బెటర్ అంటారు? బాడీ వాళ్ళు సహకరించినంత వరకా, లేదా పర్టికులర్గా ఇంత టైము ప్రతి ఒక్కళ్ళు చేయటం హెల్దీ అంటారా?
సో అది అమెరికన్ కాలేజ్ ఆఫ్ కార్డియాలజీ అని ఒకటి ఉందండి. వాళ్ళు గైడ్లైన్స్ రిలీజ్ చేస్తుంటారు. వాళ్ళు వాళ్ళ గైడ్లైన్స్ ప్రకారము మినిమం వారానికి ఐదు రోజులు, అంటే రెండు రోజులు ఆఫ్ తీసుకున్న మినిమం వారానికి ఐదు రోజులు కనీసం రోజుకి అరగంట పాటు ఎక్సర్సైజ్ చేయాలనేది prescription.
Okay, prescribed.
So prescribe ఇది కనీసం అంటే minimum hundred minimum thirty minutes చేయాలి.
Okay,
థర్టీ మినిట్స్ కంటే ఎక్కువ చేస్తే మంచిది, బట్ థర్టీ మినిట్స్ తక్కువ చేస్తే మీకు ఉపయోగం లేదు.
మంచిది. ఓకే,
సో అది మినిమం అనమాట బేసిక్. అది చేసి దాని తర్వాత మీరు చేసుకుంటే అది ఉపయోగం బేసిక్.